నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఇసుక రీచ్లకు అనుమతులు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో ఇటీవల మైనింగ్, సెబ్, రెవెన్యూ అధికారులు నిరంతరం రీచ్లపై దాడులు నిర్వహిస్తున్నారు. దీంతో గృహోపకరణాలకు, ఇతర కట్టడాలకు ఇసుకకు భారీ డిమాండ్ పెరిగింది. ఇదే అదునుగా భావించిన కొందరు అనంతసాగర్ మండలంలోని సోమశిల గ్రామ సమీపంలో గల పెన్నా నదిలో కొంతమంది ట్రాక్టర్లతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. అక్రమంగా ఇసుకను కొల్లగొడుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇసుక జిల్లాలో ఎక్కడ దొరక్కపోవడం, సోమశిల ఇసుక మంచి నాణ్యత కలిగి ఉండడంతో అన్ని జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో మంచి పేరుతో పాటు అధిక ధర పలుకుతుంది. సోమశిలలో రాత్రి పగలు అని తేడా లేకుండా అక్రమంగా ఇసుక తరలిస్తుంటే సంబంధిత అధికారులు పట్టించుకోపోవడానికి గల కారణం ఏమైనా ఉండవచ్చని పలువురు బాహాటంగా చర్చించుకుంటున్నారు. రాత్రి వేళల్లో ప్రాజెక్టు కాలనీలో నుంచి అతివేగంగా ఇసుక ట్రాక్టర్లు వెళ్తుండటంతో రాత్రి సమయాలలో నిద్ర లేకుండా చేస్తున్నారని కాలనీవాసులు చెబుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు కోరుకుంటున్నారు. అక్రమ ఇసుక రవాణాపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో వేచి చూద్దాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.